వాళ్ళు చూడకుండా తీరు, లేకపోతే కొడేస్తారు.
తాతయ్య గారు, చిన్నమామ గారు నిన్న సున్నపకాయలు తెమ్మన్నదండి మీకు.
మీరు ఎక్కడో కర్ణాటకలో ఉంటే ఇలాంటివన్నీ ఏం తెలవు.
ఏంటి
రేయ్ వాడిని
సున్నపకాయలు తెమ్మన్నదండి చిన్నమామ గారు.
అంటే కోడి కోడిగుడ్లు తీస్తున్నారే.
లాక్కరా, ఆడు కొంచెం లాక్.
అవన్నీ తెలిసిరా బాబు, ఇక్కడ చెప్పకండి రా, దెబ్బలాడతారు.
తాతయ్య గారు, పెదమామ గారు అన్నారు మొన్న వంక సిక్కులు తేరా అన్నదండి.
ఆవిడ మహా ఇష్టం పచ్చిరేలంటే.
అంటే అంటే ఏంటి? అంటే ఏంటండి?
వంక సిక్కులు అంటే ఏంటండి?
ఏడు ఇంకో పంతులేడి.
పచ్చ
చేరు కోడిగుడ్లు కూడా తింటారు మీరు, అన్ని తినేస్తారు.
ఆ తినేస్తాం మేము. తింటాం దొరికించుకున్నాకనే కోళ్ళకి తెగుళ్ళు వచ్చి. ఒరే పదార్థం, నా ముఖాన్ని ఏడుగుండ వాడు పెళ్ళికని వచ్చాం కదా, ఇక్కడ పీట ఏం చేసి కాదు.
తాతయ్య గారు ఇదిగోండి ఇదిగోండి.
అదిగో కుర్చీలో కూర్చో.
ఇదిగోరా.
ఆ
ఒళ్ళు కాపాడతలేదమ్మా, ఆత్మ చేయించుకోవచ్చు.
ఏం కనపడతలేదు అద్దాలు కొత్త కళ్ళజోడు.
నువ్వు వాటిని పెట్టాలి.
కొత్తగా వేసుకున్నారు తాతయ్య గారు.
ఏమండి బాబు?
కాకిస్తున్నారు ఏంటో వాడుతున్నారు.
ఒరే పదార్థం, ఈ కర్రలా పట్టుకో.
ఆ ఆ పట్టుకున్నాండి తాతయ్య గారు.
ఇలా వచ్చి
మొన్న ఊరు స్థానానికి వెళ్ళారు కదా జనం.
ఆ వెళ్ళారండి రాజమండ్రి.
ఏ ఊరు? కాదు
ఆ
తాళరేవు
కాదు, పెద్ద పెద్ద జనాలు పొలమ రైలు బండి వెళ్ళారు కాదు.
సునామీకా
కుంభమేళ కుంభమేళ.
కుంభమేళ.
ఆ కుంభమేళాకండి.
కుంభమేళాకి కుంభమేళా కాడికి వెళ్ళినప్పుడు తెచ్చారు కర్ర చేస్తాం ఇది.
ఓహో, అక్కడికి అగోరాలు కర్రండి ఇది.
అగోరాలు కర్రా.
జాగ్రత్త.
నువ్వు అఘోరం అయిపోయేలా ఉన్నావు జాగ్రత్తగానే.
ఏ తాతయ్య
తాతయ్య గారు ఎత్తుకుంటున్నారు.
అది
ఆ
ఏం రా బాబు పదార్థం, సిమెంట్ రోడ్ రా బాబు, గుండె బద్దలాసిపోద్ది.
నిజంగా లాగేయాలి మీరు.
రండమ్మా.
రెండమ్మా రెండు రెండు సభంతో సార్ గోవిందనామం.
గోవిందా గోవిందా.
ఒరే బాబు, సాకల మంగళ్ళు
ఓయ్
అలా పెట్టండి.
వచ్చారా?
వచ్చా నీతో పరంగా ఉంది.
పసుపు బొట్లు పెట్టండి. పసుపు బొట్లు పెట్టి అంగన్బాబు అంగ అక్కడ ఫోటో వేయండి.
అది
అచ్చింతలు ఇవ్వండి అందరికీ.
అటే ఒకటి ఇటు ఒకటి వేయండి.
మీతో పది ముగ్గురు వచ్చామండి.
ఓహో, నాతో పది ముగ్గురు ఉన్నారా? సరే సరే సరే, జాగ్రత్త.
అవునామండి.
ఒరే పహద్దాం, మర్చిపోకు సుమా, ఇతర పళ్ళు మర్చిపోకు.
ఏమిటి తాతయ్య గారు? ఆ
నిన్న అచ్చింతలు ఇవ్వండి అందరికీ.
ఒరే పహద్దాం, కొత్త పళ్ళు వేలు ఉందిరా వాళ్ళకనమా నీకు.
చెప్పు పంతులు గారు ఇవ్వాలా అచ్చింతలు ఇవ్వండి.
ఓ బాబు, అత్యంతరం పశువు కుంకుమ కుంకుమ ఇక్కడ తీసుకొస్తే విగ్రహాన్ని పూజ చేసుకుంటాం.
అక్షంతలు కలపండి అమ్మా కొద్దిగా.
అమ్మా పెళ్ళి విధంగా భోజనాలు ఉండవు అనుకోకండి. తినేవాళ్ళు భోజనం చేసేవాళ్ళు భోజనం చేసేయండి. పెళ్లి పెళ్ళే భోజనాలు భోజనాలే, సంతకాడు పెళ్ళిది.
నాలుగు గంటలు పెళ్ళి చేసి అంతా చేయి బాబా.
ఓ విఘ్న
తాతయ్య గారు
నవ్వకరా, నవ్వుతాడు నన్ను మంత్రాలు నేర్పుతలేరా
తాతయ్య గారు ఎలాగెత్తారు?
బాబు? ప్రశాంతం బేజారా, తెల్లారిపోతుంది. అక్కడ గొల్లబాబు రెడీగా ఉన్నది, మంచికి పాలు గంట పోతుంది.
ఏ
తెల్లారిజాము పాప ఆకలేస్తుంది.
ఓ తాతయ్య మంత్రాలు చదవాలా?
ఏది ఇక్కడ పశువు విగ్రహం చేయకుండా ఏ మంత్రాలు చదవను?
పిలకే తాతయ్య గారే మీ పిలక పిలక పిలక
పిలక వాళ్ళ మార్చేసాం కదా, వాళ్ళ మార్చేసాంరా.
ఇది ఏ తిప్పకడింది అంటున్నారేంటి?
పిలకలు ఉండటం లేదు ఇప్పుడు.
ఏ
పిలక పచ్చాంగా పెట్టినందుకు మంగళవాడు పచ్చాంగా రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నాడు.
పిలక పిలక దేని వాళ్ళు తీశారు? మామగారు పడతలేదన్నా ఎవరన్నా?
ఇన్నాళ్ళ కర్ణం పడసేపు గారు ఉన్నది, ఇప్పుడు నౌకరీలు కూడా తిరిగిపోడు.
అవును
మా బ్రాహ్మణులు అంటే పెద్ద గౌరవం ఉండేది. ఇప్పుడు అలా కాదు, గీసినా వెయ్య గీసకపోతే వెయ్యి అంటున్నారు.
ఇప్పుడు
అక్షంతలు అందరికి ఇవ్వండి
అత్యంతరం ఇక్కడ కొన్ని
అచ్చింతలు అందరికీ ఉన్నాయి.
పసుపు కుంకుందండి, పసుపు దండి, పసుపు దండి, నేను చేస్తాను
ఉంటుందండి. అందరూ అందరి కుంకుమ నచ్చింది ఉండే పసుపు కుంకుమ.
అమ్మా. అక్కడ పసుపు దండి కొద్దిగా.
ఓం గోవిందాయ నమః బ్రహ్మణం.
తాతయ్య గారు, ఆ ఏమండి ఆవు పాలు తెచ్చావండి.
ఒరే మహాత్మా, ఆవు పాలు తెచ్చావా? ఆవు పాలు అగో మనోడు వెనకాల ఉంటాడు.
ఏందో గట్టిగా దాన్ని నా ఈ దానిపోలేనా పెద్దమ్మా
అయ్యా
ఒరే వెళ్ళొచ్చు కదరా
లేట్ అయిపోతుంది. ఎంతసేపు కావాలకుంటా వెళ్ళిపోతుంది.
మీరు వెళ్ళొచ్చు అంటారమ్మా, వాళ్ళు పళ్ళు ఉంటాయి అక్కడ ఇళ్ళకాడ. పాపం తెల్లవారు ఉన్నారా, ఆ పని లేకపోతే వద్దా బాబు?
వెళ్ళి వెళ్ళిపోతాను.
ఇప్పుడు దాకా ఉన్నారు పాపం.
సామర్లకోట కదా మేము ఉండేది. నేను డ్యూటీకి వెళ్ళాలి.
ఇప్పుడు పెళ్ళికి వచ్చినారు, ఇప్పుడు పెళ్ళికి వచ్చినారని ఎవరైనా సరే ఎక్కడ ఉండనాకు ఖాళీ ఉండలేదు.
ఆరున్నర చూడు పంతులు గారు కనపడుతున్నారు.
మనిషికి పదిహేను
మరదలు గారు,
తాతయ్య గారు మంత్రాలు చదవండి.
పదిహేను పనులు ఉంటాయా? ఇంతకు రోజు నీ పెళ్ళిళ్ళకి రావాలనుకో, గేదెని దూడని తోలుకుని వచ్చేసేవారు
బైరా జాగ్రత్త, వెళ్ళేటప్పుడు ఫోన్. మరి ఎప్పుడు వస్తారంటే శనివారం,
పంపుతానులే వీడియో ఫోన్ ఫోటోకి పంపుతానులే.
పది పదిహేను రోజులు ఉండి వెళ్ళేవారు. ఇప్పుడు అలా కాదు,
శనివారం ఎప్పుడు వస్తారంటే అడుగు.
ఆవిడ తెలీదు, ఆడు ముహూర్తం పెడతారంట.
జస్ట్ అలా వచ్చేస్తారంటే.
ఆ, ఆ.
ఓం విఘ్నేశ్వర నమః, ఓం గోవిందాయ నమః, ఓం
నాకు వాట్సాప్ ఉంది కదా, పెడతాను.
ఆ.
బ్రహ్మాయ నమః, ఓం లక్ష్మీనారాయణ నమః, ఓం కనకదుర్గాయ నమః.
బిందమ్మా బాయ్.
బాబు
ఇదిగోండి భార్య భర్తలు ఇద్దరునండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురునండి.
ఏదండి కుంకుమ తీసుకుని కొట్టిస్తాను. ఆ వెంకట బాబు కొట్టిస్తాను. అమ్మ నువ్వు కుంకుమ తీసుకుని.